పేదల పక్షాన పెత్తందారులు అంటే ఈ ముగ్గురు ముద్దు బిడ్డలు పేదోళ్ళ జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్ అని మేము అడుగుతున్నాం. వీళ్ళు పేదోళ్ళ? షిర్ది సాయి పేదోడా? పిఎల్ఆర్ పేదోడా? రాఘవ కన్స్ట్రక్షన్స్ పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి పేదోడా అని మేము అడుగుతున్నాం. వీళ్ళేనా నీకు పేదోళ్ళు అయితే నువ్వు చెప్పింది కరెక్ట్, నువ్వు పేదల పక్షాన్ని, దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకో విషయం, పేమెంట్ల సంగతి వస్తే ఏమయ్యా, ఆ ముగ్గురు రెడ్లే కనిపిస్తారా నీకు? మన కులస్తులు ఇంకెవరు కాంట్రాక్టర్లు లేరా? రెడ్డి కులస్తుల్లో కాంట్రాక్టర్లు ఉన్నారా లేరా? వాళ్ళకి ఎందుకు పేమెంట్ ఇవ్వలేదని మేము క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు నా కులం తరపున మాట్లాడుతున్నా. ఏం వాళ్ళ ముగ్గురేనా రెడ్లు? ఇక మిగతా కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లు కాదా? వేరే కులస్తులు అసలు నువ్వు పట్టించుకోవనుకో, అది పక్కన పెడదాం. వాళ్ళు ఎవరికి బిల్లులు ఇరా? మీకే బిల్లులు ఇస్తే చాలా. ఈరోజు ఇంకోటి అడుగుతున్నా, వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 99.99% వర్కులు చేసిందంతా వైసీపీ కార్యకర్తలే. ఆ కార్యకర్తలకి 2 నుంచి 3 సంవత్సరాలు అయింది మీరు బిల్లులు ఇచ్చి. నీ దెబ్బకి, ఈ హాఫ్ టికెట్ దెబ్బకి ఆఖరాకి టెండర్ కోసం ఈరోజు టెండర్ వేసేదానికి గడ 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 వణికిపోతున్నారు కాంట్రాక్టర్లను కూడా నేను మనవి చేస్తున్నా. డబ్బులు రావు, మేము సిద్ధంగా లేము. టెండర్ పిలిస్తే కాంట్రాక్టర్లు టెండర్ వేసేదానికి సిద్ధంగా లేరంటే నువ్వేందయ్యా సిద్ధం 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 అంటావు? సంఖ నాకిపోయి నాశనం అయిపోయారు కాంట్రాక్టర్లు, సప్లయర్లు, చిన్న చిన్న వాళ్ళు. ఈరోజు నేను వైసీపీ కార్యకర్తల తరపున మాట్లాడదలుచుకున్నా. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూర్చొని వైసీపీ కాంట్రాక్టర్లు కోసం నేను మాట్లాడుతున్నా. నువ్వు సిద్ధంగా ఉన్నావా బిల్లులు ఇచ్చేదానికి అని అడుగుతున్నా. లేకపోతే ఆ ముగ్గురు ముద్దు బిడ్డలకే ఇస్తావా అని నేను అడుగుతున్నా. ఈరోజు వైసీపీ కార్యకర్తలు, వర్క్ చేసిన వైసీపీ కార్యకర్తలు కళ్ళు తెరవండి. ఇతని బిల్లులు ఇచ్చే ప్రసక్తే లేదు. మిమ్మల్ని మోసం చేసి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తాను. ఇప్పుడు చెప్పండి, మొదట్లో నేను చెప్పింది తప్ప కరెక్టా? కాంట్రాక్టర్ బిల్లులు కావాల్సిన వాళ్ళకి, కమిషన్ ఇచ్చిన వాళ్ళకి, ముద్దు బిడ్డలకి తప్పితే న్యాయంగా ధర్మంగా పనిచేసిన వాడికి ఎక్కడైనా బిల్లులు వస్తున్నాయని అడుగుతున్నా. ఏమయ్యా, శానిటేషన్ వర్కర్లకి డబ్బులు ఇచ్చేదానికి, జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డబ్బులు అంటే రెవెన్యూ కలెక్షన్స్ కాంట్రాక్టర్ పేమెంట్లకి వాడేదానికి లేదు అని స్పష్టంగా రాసింది.
ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీ కలెక్షన్స్లో నుంచి కాంట్రాక్టర్ పేమెంట్లు చేయరు. అటువంటిది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జీతాలు ఆపి, జీతాలు డిలే చేసి, జీతాలు ఆలస్యం చేసి ఏం చేస్తారా మీరు? షిరిడి సాయికి పేమెంట్ చేస్తావా? పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ పేమెంట్ చేస్తారా? రాఘవ కన్స్ట్రక్షన్స్ పేమెంట్ చేస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇదేనా సిద్ధం? పనిచేసే వాళ్ళకి జీతాలు ఇచ్చే దిక్కు లేదు మీ ప్రభుత్వానికి. మీ ముద్దు బిడ్డలకు మాత్రం బ్రహ్మాండంగా పేమెంట్లు వస్తాయని కూడా నేను మనం.